Hi friends, welcome back to my channel. మిత్రులారా, నా ఛానల్లో మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఎవరికైతే మెంబర్షిప్ ఆఫర్ తీసుకోవాలనుకుంటున్నారో ముందుగా నా టెలిగ్రామ్ లింక్లో కానీ లేదా నా వాట్సాప్ కమ్యూనిటీ లింక్లో కానీ జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఆసక్తి ఉన్నవాళ్ళు వెంటనే వాట్సాప్లో కానీ లేదా టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి మెంబర్షిప్ కావాలనుకునే వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి. ఈ మెంబర్షిప్ కూడా twenty nine rupees, eighty nine rupees, అలాగే వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ తక్కువ అమౌంట్తో మీరు నేరుగా నాతో మాట్లాడవచ్చు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవచ్చు. మీకు ఎంతో ఉపయోగం ఉంటుంది. ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఏదైనా ఒక సాఫ్ట్వేర్ జాబ్ కావాలంటే లేదా పెద్ద పెద్ద కంపెనీలో జాబ్స్ రావాలంటే మనకి సబ్జెక్ట్లో నాలెడ్జ్తో పాటు ఆ సబ్జెక్ట్స్లో చాలా స్కిల్ అవసరము. ఆ స్కిల్ అంటే మనం ఒకసారి డెఫినేషన్ చూసినట్టయితే, స్పెల్లింగ్ చూస్తే ఎస్కేఐఎల్ఎల్ స్కిల్, ఇది స్కిల్ అంటారు. ఈ స్కిల్లో ఎస్ అంటే significant, K means knowledge for, I means industry is, L means learned from, L means laboratories. అంటే significant knowledge for industries is learned from laboratories.
అంటే ఒక ఇండస్ట్రీ లేదా ఒక సాఫ్ట్వేర్ జాబ్కి కావాల్సిన స్కిల్స్ అన్నీ ప్రాక్టికల్స్ ద్వారా మనకు సాధ్యమవుతుంది.
అంటే ప్రతి ఒక్కరు బట్టి పట్టి లేదా బైహార్ట్ చేసుకొని ఎగ్జామ్స్ రాసి ఎక్కువ మార్కులు సంపాదించుకోవడం కానే కాదు. ప్రధానంగా ఎవరైతే ఇంజనీరింగ్ చేస్తున్నారో లేదా హైయర్ ఎడ్యుకేషన్లో డిగ్రీ చేస్తున్నారో వాళ్ళందరికీ సబ్జెక్ట్లో నాలెడ్జ్ చాలా చాలా అవసరము. బట్టి పట్టి వచ్చిన మార్కులతో మీకు ఉపయోగం లేదు. ఇదివరకు నా వీడియోలో ఎన్నోసార్లు ఇదే విషయాన్ని మీకు చెప్తూ వచ్చాను. అయితే ఈ స్కిల్స్ అనేవి మనం ఎక్కడి నుంచి పొందగలము? ఈ స్కిల్స్ అనేది క్లాస్ రూమ్లో చెప్పిన పాఠాలతో మనకి ఏమాత్రము రాదు. క్లాస్ రూమ్లో మాత్రం మనం కేవలం టెన్ పర్సెంటేజ్ మాత్రమే నేర్చుకుంటాము. మిగతా స్కిల్స్ అన్ని ప్రాక్టికల్స్ ద్వారా మాత్రమే నేర్చుకుంటాము. ఆ ప్రాక్టికల్స్ అన్ని మనం ఖచ్చితంగా ల్యాబుల్లోనే చేయాలి. అవి క్లాస్ రూమ్లో సాధ్యపడదు. కాబట్టి మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే ఈ స్కిల్స్ అన్నీ మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. క్లాస్ రూమ్లో మనకి ఏ మాత్రం కూడా సరిపోదు. ఖచ్చితంగా ల్యాబ్లకి వెళ్ళి మీరు ల్యాబ్లో ప్రాక్టికల్స్ చేయాలి. రిమైనింగ్ నైంటీ పర్సెంటేజ్ స్కిల్స్ నేర్చుకుంటే వంద శాతం మనకు జాబు వచ్చినట్టే. మనకి ఏవైతే స్కిల్స్ ఉంటాయో ఆ స్కిల్స్ ద్వారా లైఫ్లో మనకు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ లైఫ్లో సక్సెస్ కావాలనుకుంటే ఈ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఈ స్కిల్ పదం మనం చూసినట్టయితే ఎస్కేఐఎల్ఎల్, ఈ స్కిల్ ఉంటే మీకు లైఫ్లో సక్సెస్ ఉంటుంది. ఈ స్కిల్స్లో ఎస్ అనే పదం, అదే స్కిల్, ఈ లెటర్ తీసినట్టయితే మీకు కిల్ మాత్రమే మిగులుతుంది. అంటే మీరు కాలేజీకి వెళ్ళినా ఒకటే,
కాలేజీకి వెళ్ళకపోయినా ఒకటే,
మార్కులు తెచ్చుకున్నా ఒకటే,
మార్కులు రాకపోయినా ఒకటే.
లైఫ్లో మీకు మిగిలేది ఏమీ ఉండదు, గుండు సున్నా మాత్రమే మిగులుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకున్న స్కిల్స్ పైన మీరు ఫోకస్ చేయండి. బట్టి పట్టే విధానానికి స్వస్తి పలకండి. మార్కుల కోసం కక్కుర్తి పడకండి. స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో వాటిని అన్వేషించండి. దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీ అందరికీ ఆల్ the best.